సంగారెడ్డిలో బీసీ డెడికేషన్ కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ హాల్లో బహిరంగ విచారణ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక సంస్థలలో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల గుర్తింపు ప్రక్రియలో భాగంగా ఈ బహిరంగ విచారణ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, బీసీ సంక్షేమాధికారి జగదీష్, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, డిఎస్పీ సత్తయ్య మరియు బీసీ కుల సంఘాల నాయకులు భీరయ్య యాదవ్, కూనవేణు, మిర్దొడ్డి నాగేష్, అఖిల్, పుండరికం, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, గారికి, అందరికీ స్వాగతం తెలియజేస్తాం. ఉమ్మడి జిల్లాలకు సంబంధించి బీసీ డెడికేషన్ కమిషన్ స్వాగతం పలుకుతా ఉన్నాం సార్. ఇప్పటికీ ఒక 8 వరకు రిజిస్ట్రేషన్స్ అయినాయి సార్. మిగతా
అంటే రాజకీయంగా ఉండే పదవుల కన్నా మీ రాజకీయాలు అంటున్నారు, ఉన్న 2-3 కులాలు ఉన్నాయి ఫైట్. వాళ్ళకైతే మా స్ట్రెంత్ తక్కువ, 12% ఉండాలి. కాబట్టి నేను ప్రజా సంఘాలుగా మాట్లాడినప్పుడు ఒక విషయం చెప్పాను, ఈ కులాలకు ఏముంది?
చాలా భయంకరమైన పరిస్థితులు కూడా నేను చాలా మంది అనుకుంటే రాజకీయంగా బీసీ నా యొక్క ఆలోచన ఏంటంటే సార్, అయితే 120 130 కులాలు ఉన్నాయో అలా మొత్తం చాలా లీస్ట్ ఉన్నటువంటి కులాలకు కూడా ఒక అభివృద్ధి కమిటీ అనేటువంటి చేస్తారు. అభివృద్ధి కమిటీ అనేటువంటి చేస్తారు. బీసీ కమిషన్ ఎట్లుందో ఇక్కడ వాళ్ళు ప్రత్యక్షంగా పోరాటం చేయలేరు, ఎలక్షన్లో వాళ్ళు నిలబడలేరు. వాళ్ళకి ఏదో ఒక రకంగా చేయాలంటే జిల్లా
కమిషన్ మేము విజ్ఞప్తి చేస్తున్నాం అంటే మాకు ప్రాతినిధ్యం కావాలంటే చట్టసభలో కూడా మాకు ప్రాతినిధ్యం ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. అలాగే డిక్కీ అనేది దళిత ఏదైతే ఇండస్ట్రియల్ పారిశ్రామిక విధానం ఉందో బీసీలో కూడా ఏర్పాటు చేయాలి, బీసీ పారిశ్రామిక విధానం ఏర్పాటు చేయాలి, బీసీ కార్పొరేషన్కు ఒక 25,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. బీసీలు చదువుకోవడానికి, పారిశ్రామికవేత్తలు కావడానికి, మిగతా వాళ్ళతోటి ఆర్థికంగా ఇది సమానత్వం సాధించడానికి రాజ్యాంగం ఏమన్నదంటే శ్రేయోరాజ్యం అన్నారు. రాజ్యాంగంలో రాసింది అంబేద్కర్ గారు, డాక్టర్ అంబేద్కర్ శ్రేయోరాజ్యం అన్నారు, వెల్ఫేర్ స్టేట్ అన్నారు. వెల్ఫేర్ స్టేట్ ఉన్న మేము జిఎస్టీలు, పన్నులు, గిన్నులు అన్ని కట్టి కార్పొరేట్లను పెంచడానికి కాదు. మేము ఈ భారతదేశంలో ప్రతి మానవునికి సమాన హక్కులు కల్పించింది రాజ్యాంగం. కానీ రిజర్వేషన్లు మాకు ఇవ్వకపోవడం మూలంగా మేము అన్ని విధాలుగా రాజకీయంగా నష్టపోతున్నాం. కాబట్టి స్థానిక సంస్థలు పగడ్బందీగా నేను అనుకుంటా ఈ గవర్నమెంట్ తప్పకుండా పాజిటివ్గా ఆలోచిస్తుంది. బీసీల కోసం ఏదైతే రిజర్వేషన్లు అనుకుంటున్నారో అది రావడానికి కమిషన్, మండల్ కమిషన్ను మరి 80 కంటే ముందు ఆనాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అప్పటి రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ గారికి 80లో సబ్మిట్ చేశారు, కానీ వాళ్ళు అమలు చేయలేకపోయారు. అంతకుముందు కాకా కాలేల్కర్ కమిషన్ కానీ అంతరమన్ కమిషన్ కానీ ఇచ్చినప్పటికీ ఆయా ప్రభుత్వం ఫెయిల్ అయింది. కానీ విపి సింగ్ ప్రభుత్వం 1991లో ఏదైతే మండల్ కమిషన్ ఏదో అమలు చేశారో ఆయన క్రెడిట్ తగ్గింది. ఈరోజు విపి సింగ్ను ఆయన ఠాకూరు రాజవంశానికి చెందినప్పటికీ దేవుడని బీసీలు కొలుస్తున్నారు. ఒకవేళ ఈ ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ కానీ మాకు ప్రధానమంత్రి గారు మాకు చట్టసభలో రిజర్వేషన్స్, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల రిజర్వేషన్స్ ఇస్తూ, అలాగే చట్టసభల్లో కూడా ఒక తీర్మానం అసెంబ్లీలో బీసీలకు మేము ప్రాతినిధ్యం అనేది ఇస్తే బాగుంటుంది. కమిషన్ అనేది చాలా గొప్ప పవర్స్ ఉన్న కమిషన్. నిజానికి అది ప్రభుత్వాలను డైరెక్షన్ ఇచ్చే కమిషన్. మీరు కూడా ఈ అన్ని విషయాలను మా డిక్కిగా ఇటువంటి పారిశ్రామిక విధానం కానీ, ఇంకోటి సార్, ఇది
140 కులాల్లో ఏంటంటే మా దగ్గర దురదృష్టం ఏంటంటే మా దాంట్లో మాకే సఖ్యత లేదు. మా దాంట్లో ఒకరు ఎదుగుతున్నారంటే వాళ్ళే ఒకరు మాత్రమే, ఒక వర్గం మాత్రమే ఎదుగుతున్నది. వాళ్ళ జనాభా ఉందనుకో, ఒక ఫలానా ఒక క్యాస్ట్ మా బీసీలో క్యాస్ట్ ఉందనుకో, వాళ్ళ లక్షల జనాభా ఉందనుకో, వాళ్ళకి మాత్రమే రాజకీయానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారంటే వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. అది చాలా దురదృష్టకరం. ఎందుకంటే కింద అడుక్కొని తింటారు చాలా మంది ఉన్నారు. చాలా మంది రెక్కాడితే డొక్కాడేటువంటి నాకు తెలిసిన మటుకు సుమారు ఒక 50% దాకా ఉంటారు సార్ మనం బీసీలలో. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా పట్టించుకోరు. రాజకీయ నాయకులు చట్టాలు చేసిన వాళ్ళు అందరూ కూడా ఏం ఆలోచన చేస్తారంటే ఓట్లు కావాలి. ఓట్లు ఎవరికైతే ఏ కులానికి ఎక్కువ ఉంటాయో వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తారు, వాళ్ళకి ఎమ్మెల్యేలు ఇస్తారు, వాళ్ళకి జడ్పీ చైర్మన్లు ఇస్తారు, వాళ్ళకి ఇది చేస్తారు. అది ఎప్పుడైతే పోతుందో అప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మాత్రం నేను స్పష్టంగా చెప్పాలి. నా పేరు కూనవేలు, నా పేరు తెలంగాణ యువజన సంఘాల సమితి అధ్యక్షుడిని, గంగపుత్ర సంఘం అడ్వైజర్గా చెప్తున్నా. బీసీలకు ఎట్టి పరిస్థితులు అన్యాయం జరగదు. ఎలక్షన్ల ముంగట వచ్చేసి ఏదో చెప్పేసి చెప్పిన తర్వాత మనం అందరం ఏం చేస్తామంటే సంతోషపడి మాకేదో జరుగుతుంది అనేటువంటి దానికి ఆశపడతారు తప్ప, కానీ ఎవరైతే మాట్లాడతారో, ఎవరికైతే జనాభా ఎక్కువ ఉంటుందో వాళ్ళకు మాత్రం ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం, అది పోయినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది.
డెడికేటెడ్ బీసీ కమిషన్ గౌరవ చైర్పర్సన్ గారు శ్రీ భూసాని వెంకటేశ్వరరావు గారు విచ్చేయడం జరిగింది. వారికి ముందుగా స్వాగతం పలుకుతున్నాను. వారికి అలానే member secretary to the dedicated BC commission Saidulu IFS గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్, అలానే ఇక్కడ విచ్చేసిన బీసీ సంఘాల అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నేడు స్థానిక సంస్థలకు సంబంధించి వెనుకబడిన తరగతుల యొక్క రిజర్వేషన్ అనే అంశం మీద వివిధ సంఘాల అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్తో చర్చించడానికి నేడు డెడికేటెడ్ బీసీ కమిషన్ మన జిల్లాకు వచ్చారు. ఉమ్మడి మెదక్ జిల్లా, మెదక్, సిద్దిపేట మరియు సంగారెడ్డి మూడు జిల్లాలకు సంబంధించి కూడా బీసీ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి వారి యొక్క రిజర్వేషన్ సంబంధించిన అంశాలు కమిషన్ ముందు రిప్రజెంటేషన్ రూపంలో ఉంచగలరు. ఒకసారి అందరితో కూడా వారు చెప్పాలనుకున్నవన్నీ కూడా కమిషన్కి తెలియజేసిన తర్వాత, ఆ రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత కమిషన్ మీ అందరికీ కూడా బ్రీఫింగ్ అన్నది చేయడం జరుగుతుంది. సో ముందుగా వన్ బై వన్ వచ్చేసి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో వారు మీ రిప్రజెంటేషన్స్ సార్ ముందు ఉంచగలరని కోరుతున్నాను. Thank you.
Madam Kranti గారికి, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ చంద్రశేఖర్ గారికి, మా సెక్రటరీ సాయిదు గారికి, ఇక్కడ విచ్చేసిన బీసీ అధికారులకు, ఇతర అధికారులకు, బీసీ అసోసియేషన్స్కు, ముఖ్యంగా ప్రెస్ మీడియా అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ సంగారెడ్డి ఎస్టువైట్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో బీసీ అసోసియేషన్స్ కానీ, బీసీ రిప్రజెంటేషన్స్ కానీ అవన్నీ రిసీవ్ చేసుకోవడానికి ఈరోజు డెడికేట్ కమిషన్ ఇక్కడ వచ్చింది. ఇప్పటి వరకు 11 అసోసియేషన్స్ రిప్రజెంటేషన్ ఇచ్చినారు. దీనికంటే ముందు పాత బీసీ కమిషన్ నిరంజన్ గారి కమిషన్కు 66, 96 రిప్రజెంటేషన్స్ వచ్చినాయి. అవి ఇవి మొత్తం కలిపి ఈ డెడికేటెడ్ కమిషన్ డెఫినెట్గా ఎగ్జామిన్ చేసి రిపోర్ట్ ఇస్తుంది. మీకు అందరికీ తెలుసు, సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా ప్రతి స్టేట్ కూడా డెడికేటెడ్ కమిషనర్ కాన్స్టిట్యూట్ చేయాలి. అది first condition. Second condition, dedicated commission ఈ యొక్క బీసీ రిప్రజెంటేషన్స్ తర్వాత ఎంపిరికల్ డేటా అవన్నీ కూడా స్టడీ చేసేసి ఈ స్థానిక ఎలక్షన్స్, ముఖ్యంగా గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, అదేవిధంగా మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్స్కు ఎంత శాతము బీసీ సీట్లు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆ బేసిస్కి అలాట్ చేయడం అనేది ఈ డెడికేటెడ్ కమిషన్ పరిధి ఉన్నది. దాని ప్రకారంగా ఇప్పటికీ 7 జిల్లాలు ఈ డిస్టిక్ తోటి రిప్రజెంటేషన్ రిసీవ్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా 3 జిల్లాలు ఉన్నాయి ఎస్టువైట్ డిస్ట్రిక్ట్ క్వార్టర్స్. ఈ వారం లోపల కంప్లీట్ చేసేసి ఈ విచారణ అనేది ముగిస్తాం.
మీరు క్వశ్చన్స్ అడిగితే
ఏమైనా క్వశ్చన్స్ అడిగితే అడగండి.
నా ప్రభుత్వానికి ఎప్పుడు ఇస్తారు నివేదిక? పూర్తి స్థాయిలో.
ఒకటి ఇప్పుడు అదే 2-3 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి విజిట్ చేయడము. దాంతోపాటు ఇప్పుడు మీకు అందరికి తెలుసు, ఇంటింటి కులగణన ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఆ సమాచారం కూడా వచ్చిన తర్వాత అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మాకు మొత్తం అంటే ఎంతమంది బీసీస్ ఉన్నారు, పర్సంటేజ్ ఎంత ఉంది, వివిధ బీసీస్లో గ్రూప్స్లో కూడా ఎంతమంది పర్సంటేజ్ ఉన్నది, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా అడిగినాము. అవన్నీ వచ్చిన తర్వాత రిపోర్ట్ అనేది ఒక 2-3 వారాల సబ్మిట్ చేస్తాం.